హాయ్ అండి, welcome to Sarojini Kuppili recipes. ఈరోజు నేను ఎలక్ట్రికల్ కిటిల్లో చిక్కుడుకాయ కర్రీ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఎలక్ట్రికల్ కిటిల్ ఇలా ఉంటుంది. కుక్కరు దాని కింద బాటమ్ అండి, దాని కింద కప్ అండి. దీన్ని ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిక్కుడుకాయలు ఒలిచి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుంటానండి. ఇదిగోండి, చిక్కుడుకాయ ముక్కలు అన్నీ కలిపి పెట్టేస్తున్నానండి. కర్రీ బాగా ఉడికిపోతుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసానండి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా కచ్చాపచ్చాగా దంచినవి వేసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి సాల్ట్ వేసుకుందామండి. సాల్టు ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఓకేనండి, ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఒకేసారి కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి వాటర్ వేసి పెట్టే వచ్చండి, కానీ అవి కొంచెం పచ్చిగా ఉంటాయని చెప్పి నేను ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాను వీటిని. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. 5 నిమిషాలు అయింది. చిక్కుడుకాయ ఎలా మగ్గిందో చూద్దాము. ఇదిగోండి, చిక్కుడుకాయ కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకుందామండి. కారం ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూను పసుపు వేస్తున్నానండి. ఉప్పు వేసాను కనుక ఇంకా ఉప్పు వేయట్లేదు. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. కారం, ఉప్పు, పసుపు బాగా పట్టేలా కలుపుకుందామండి. నేను మీకు నచ్చితే ధనియాల పొడి వేసుకోండి, నేను వేయట్లేదు, ఎందుకంటే ఇది మసాలా కారం అండి, అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని, ఓకేనండి, బాగా కలిపేసుకున్నాం కదా. దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దామండి. కానీ దీని మీద వంట చాలా స్పీడ్గా అవుతుందండి. ఇది బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో పాలు మరగపెట్టుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, కానీ డ్రై ఐటెం మాత్రం అవదండి ఈ ఎలక్ట్రికల్ దీంట్లోని. ఓకేనండి, కర్రీ 10 నిమిషాలు అయ్యింది అండి. ఇంకొంచెం వాటర్ ఉంది, అది కొంచెం ఎగిరిపోతే కర్రీ రెడీ అయిపోతుంది.
దీంట్లో రైస్ కానీ ఉప్మాలు అలాంటివి చేస్తే అడుగంటేస్తుందండి. వాటరు వేస్ట్ చేసుకునే కర్రీస్ అయితేనే బాగా అవుతాయి. డ్రై ఐటమ్స్ బాగా ఫ్రైలు అవి అవ్వండి, మాడిపోతుంటాయి. మీరు ఈ కుక్కర్కి హీటు అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాము. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయింది, బొబ్బరికాయ కర్రీ. దీన్ని కప్పులోకి తీసుకుందాము. మన స్టవ్ మీద వండితే ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుందండి. ఇందులో కూడా బాగుంటుంది. ఇది సింపుల్గా కూడా అయిపోతుంది. మీకు ఈసారి ఏదైనా పోపు వేసి కూడా చూపిస్తాను. కానీ దీంట్లో పోపు పెడితే మాత్రం వెంట వెంటనే అన్నీ పక్కన పెట్టుకొని వేసుకోవాలండి. ఓకేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Please subscribe friends.